శ్రీ గురుభ్యో నమః. మనువు యొక్క తనయులలో రెండవ వాడు ప్రియవ్రతుడు. అతని పుత్రుడు ఆగ్నీధ్రుడు. అతని యొక్క సుతుడు నాభి. అతడు పరమాత్మవగుని అనుగ్రహమును పొందుటకై అనేక యజ్ఞయాగములు చేసెను. నాభి చేయుచున్న యజ్ఞములకు సంతోషించి యజ్ఞము చేయుచున్నప్పుడే అతనికి వరములనిచ్చుటకు నీవు ప్రత్యక్షమైతివి. జగద్రూపుడవగు శ్రీమన్నారాయణ, నాభి మహారాజు చేయుచున్న యజ్ఞమందు నీవు ప్రత్యక్షమైనప్పుడు అక్కడ ఉన్న మునీంద్రులందరూ నిన్ను స్తుతించిరి. అట్లే నాభి మహారాజుకు నీ వంటి పుత్రుడు కలుగవలనని ఋత్విక్కులు ప్రార్థింపగా నీవు స్వయముగా అతనికి పుత్రుడివై జన్మింతునని వరమునిచ్చి అదృశ్యమైతివి. తర్వాత నాభి యొక్క పట్టపురాణి అయిన మేరుదేవి యందు నీ అంశతో ఋషభుడని పేర నీవు జన్మించితివి. అలౌకికములు అసామాన్యములైన నీ గుణగణములను చూచిన జనులందరూ అంతులేని సంతోషమును పొందిరి. ముల్లోకములను అవలీలగా పాలించు నీపై నీ తండ్రి యగు నాభి మహారాజు తన రాజ్యభారమునంతయు మోపి తన భార్య అయిన మేరుదేవితో కలిసి వానప్రస్థాశ్రమమును స్వీకరించి అడవికి పోయెను. అచ్చట పరమాత్మవగు నిన్ను ధ్యానించుచు చివరకు అతడు పరమానంద రూపమైన ముక్తిని పొందెను. నీ గొప్పతనమును విని సహింపలేని ఇంద్రుడు అసూయపడి అజనాభవర్షమను నామాంతరమున్న ఈ భారతదేశమున వానలను కురిపించలేదు. అందువలన ఋషభుడని పేరుగల నీవు నీ యొక్క యోగశక్తిచే ఈ అజనాభ వర్షమున మంచి మంచి వానలు పడినట్లు చేసితివి. స్వామి, ఋషభుడు యోగ సాధన వల్ల ఆత్మానందమున మునిగి ఉన్నప్పటికీ ఇంద్రుడిచ్చిన జయంతి అని అందమైన కన్యను వివాహం చేసుకొనెను. ఆమె యందు ఋషభ చక్రవర్తికి వంద మంది పుత్రులు కలిగిరి. వారిలో భరత చక్రవర్తి అందరికంటేనూ పెద్దవాడు. ఋషభ చక్రవర్తి పుత్రులలో తొమ్మిది మంది యోగీశ్వరులుగా నుండిరి. భరతుడు కాక ఇంకనూ తొమ్మిదిగురు భరతవర్షమందలి ఆయా ఖండములను పరిపాలించిరి. మిగిలిన ఎనభై ఒక్క పుత్రులు తపస్సునాచరించి ఆ తపోబలం వలన వారు వారు బ్రాహ్మణులైరి. భరతుడు భారతదేశమునకు చక్రవర్తి అయ్యెను. ఋషభ చక్రవర్తి మునీంద్రులున్న సభయందు తన పుత్రులకందరకు విరక్తి భక్తి కలిసిన ముక్తి మార్గమును బోధించెను. తరువాత జడుని వలె ఉన్మత్తుని వలె పిశాచము వలె ప్రవర్తించుచు సన్యాసాశ్రమమును స్వీకరించెను. స్వామి, వృషభావతారమునున్న నీవు సన్యాసాశ్రమమును స్వీకరించి బ్రహ్మభావమును పొందినప్పటికీ ఇతరులకు బ్రహ్మజ్ఞానమును ఉపదేశించుంటివి. అట్లే అందరిచే తిరస్కరింపబడుచును రాగద్వేషాది వికారములు లేక ఆత్మానందరసమున మునిగిపోయి భూమి అంతటను తిరుగుచుంటివి. స్వామి, వృషభావతారమునున్న నీవు అజగర వ్రతమును పోని గోవు, లేడి, కాకి మొదలగు వాటి వలె అన్నపానముల విషయమున విధి నిషేధములు, శుద్ధి అశుద్ధి అను వానిని పట్టించుకొనక, ఎక్కడ కూడా ఆశ్రమమును ఏర్పరచుకొనక తిరుగుచు కుటకాచలమున దావాగ్నికి గురి అయి పరబ్రహ్మభావమును పొందితివి. అట్టి గురువాయూరు పురాధీశ, నా బాధలన్నింటినీ దూరం చేయము. జగన్నాథ శ్రీమన్నారాయణ, భూమికి మధ్యభాగమున గౌరీ మొదలైన స్త్రీలు మాత్రము ఉండు ఇలావృత వర్షమున్నది. అచ్చట శంకరుడు వేదమంత్రములచే సంకర్షణ రూపమున ఉన్న నిన్ను సదా స్తుతించుండును. అట్టి నిన్ను ఆశ్రయింతును. దేవా, ఇలావృత దేశమునకు తూర్పు దిక్కున భద్రాశ్వము అను ప్రదేశము గలదు. కల్పాంతమున అపహరింపబడిన వేదములను హయగ్రీవ రూపమున ఉద్ధరించిన నీవు అచట విలసిల్లుచుందువు. అచట భద్రశ్రవులు అను మహర్షులు నిన్ను స్తుతించుందురు. అట్టి నిన్ను నేను సర్వదా ధ్యానించుందును. భగవన్, ఇలావృత వర్షమునకు దక్షిణ దిక్కున వారి వర్ష దేశము అను ప్రదేశము కలదు. అచ్చట నృసింహస్వామి రూపమున పరమశాంతుడవై తెల్లని ఆకారముతో నీవు విరాజిల్లుచుందువు. పరిశుద్ధమైన జ్ఞానమున సగు నిన్ను ప్రహ్లాదుడు మొదలైన భక్తులు సదా స్తుతించుందురు. అట్టి నిన్ను నేను నిరంతరము ధ్యానింతును. ఇలావృతమునకు పశ్చిమ భాగమున అందమైన కేతుమాలమను ప్రదేశమున్నది. అచ్చట లక్ష్మీదేవికి ప్రియము కలిగించుటకై నీవు విశేష లీలలు అనర్చుచు అందమైన చిరునవ్వుతో మన్మధుని రూపముననున్నావు. అట్టి నిన్ను అచ్చట లక్ష్మీదేవి మరియు ప్రజాపతి యొక్క పుత్రులు ఎల్లప్పుడూ సేవింపచెందురు. అట్టి నిన్ను సదా నేను ధ్యానింతును. జగన్నాథ శ్రీకృష్ణ, ఇలావృత వర్షమునకు ఉత్తర భాగమున అందమైన రమ్యకమను ప్రదేశమున్నది. దానికి అధిపతి అయిన వైవస్వత మనువు మత్స్యావతార రూపుడవైన నిన్ను సదా ధ్యానించుండును. నీవు భక్తజనమును విశేషముగా ఆదరింతువు. మాత్సర్యము లేని వారి హృదయములయందు నీవు సదా భాసిల్లుచుందువు. అట్టి దివ్యరూపుడవైన నిన్ను నేను సర్వ సర్వదా భజింతును. పరమానంద స్వరూపుడా శ్రీకృష్ణ పరమాత్మ, రమ్యక వర్షమునకు ఉత్తర దిక్కున హిరణ్యమయమను ప్రదేశము కలదు. అచ్చట పితృగణమందు శ్రేష్ఠుడైన అర్యముడు మందరాచలమున ఎత్తిన కూర్మ రూపుడవైన నిన్ను సేవించుండును. జ్ఞానులైన ఋషుల చేత స్తుతింపబడుచున్న యజ్ఞవరాహమూర్తి ఉత్తర కురు దేశముల యందు నీకు ప్రియమైన భూదేవి అనేక విధములైన స్తోత్రములచే నిన్ను స్తుతించుండును. వరాహమూర్తివైన నీ యొక్క కోరల చివరలు మేఘములను తాకునంత ఎత్తుగా నున్నవి. అట్టి ఉన్నత రూపుడవైన నీవు నన్ను రక్షింపుము. ఇలావృత దేశమునకు దక్షిణముననున్న కింపురుషమున ప్రదేశమునందు మహాభక్తుడైన హనుమంతుడు మిగుల అద్భుతములైన అందచందములతో విరాజిల్లెడి సీతాసమేతుడైన శ్రీరామచంద్రమూర్తిని సేవించుండును. అట్టి శ్రీరాముడవైన శ్రీ మహావిష్ణు నీవు నన్ను దయతో రక్షింపుము. స్వామి, భారతఖండమున నీవు నరనారాయణుల రూపమున వెలసి ఎల్లప్పుడూ సజ్జనులను రక్షించుందువు. ప్రముఖులైన నారదాది మహర్షులు సాంఖ్యయోగ స్థుతులచే నిన్ను స్తుతించుందురు. అట్టి పరమాత్ముడవైన నీవు నన్ను రక్షింపుము. ప్రభు, నీవు ప్లక్షద్వీపమునందు సూర్యరూపమునను, శాల్మల ద్వీపమునందు చంద్ర రూపమునను, కుశద్వీపమునందు అగ్ని రూపమునను, క్రౌంచద్వీపమునందు జలాధిదేవత రూపమును, శాకద్వీపమునందు వాయుదేవతా రూపమునను, పుష్కర ద్వీపమునందు బ్రహ్మరూపమునను విరాజిల్లుచుందువు. ఈ విధముగా సర్వదేవతా రూపుడవైన నిన్ను మానవులందరూ సేవించున్నారు. క్షీరసాగరమున శయనించి ఉన్న శ్రీమన్నారాయణ, శింసుమార రూపముననున్న నీ యొక్క పుచ్చము మొదలైన అవయవములందు ధ్రువాది నక్షత్రములు, సూర్యుడు, చంద్రుడు మొదలైన గ్రహములున్నట్లు కల్పించబడుచున్నవి. ఆ శింసుమార రూపమునున్న నిన్ను మహాత్ములు మూడు సంధ్యా సమయములందు ఉపాసించున్నారు. అట్టి శింసుమార రూప పాపములను దూరమునర్చి నాకు నరకము కలుగుకుండునట్లు అనుగ్రహింపుము. దేవా, పాతాళమున నీవు ఆదిశేషుని రూపమున ఉన్నావు. అచ్చట నీవు విలాసముగా కదులుచున్న కుండలములు గల వెయ్యి శీర్షములతో విరాజిల్లుచుందువు. ఎల్లప్పుడూ నీవు నీలవస్త్రమును ధరించి ఉందువు. చేతిలో నాగలి ఉండును. నాగాగనులు ఎల్లప్పుడూ నిన్ను కొలుచుందురు. అట్టి ఆదిశేష రూపముననున్న గురువాయూరప్ప, నిన్ను నేనెల్లప్పుడూ సేవింతును. కావున నా రోగములన్నింటినీ సమూలముగా నాశనం చేయుము. ఇది పంచమస్కంధము సమాప్తము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.